కుటుంబం, అటువంటి కుటుంబాన్ని మనం ఇవ్వడం గర్వంగా ఉంది. మనం కూడా ఆయన వెంట ఉండి మన ఈరోజు అలాగే ఇవాళ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మీ అందరూ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. పెనమలూరు నియోజకవర్గానికి ఒక దమ్మున్న నాయకుడిని మనకు ఇవ్వడం జరిగింది. ఆయన ఏ విషయంలోనైనా నేను ముందున్నానని చెప్పి కదం తొక్కుతూ ప్రతి విషయంలో ఆయన మనందరికీ సహకరిస్తూ ముందుకు 4% రిజర్వేషన్ ఇచ్చి మన అందరికీ కూడా ముస్లిం సోదరులు మైనార్టీలు కూడా.
ఆనాడు పేద ప్రజలకి ఈ వైద్యం అందించాలనేటువంటి ఆలోచనతో ఎక్కడా కూడా ఒక మనిషి కూడా ఈ ఆర్థిక స్థితిగతులు లేక కారణం చేత నేను ఏ ఒక్కరు కూడా మరణించకూడదని ఒకే ఒక సదుద్దేశంతో ఆ రోజు మరి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని రూపొందించిన మహా నాయకుడు, ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తుండిపోయినటువంటి నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ ఉయ్యూరు పట్టణ చరిత్రలో పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాల్సిన తరుణంలో 30 బెడెడ్ హాస్పిటల్ కి రూపొందించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని నేను సగర్వంగా కాళ్ళు ఎగరేసి చెప్పుకునేటువంటి పరిస్థితి తీసుకురావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏదో చెప్తా ఉంటారు, మేం చేసాం మేం చేసామని. అక్కడికి వెళ్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాలంలో కట్టినటువంటి అప్గ్రేడ్ చేసినటువంటి హాస్పిటల్ కనపడతా ఉంటది. ఆయన హాస్పిటల్ నిర్మించిన హాస్పిటల్లో మనం ఆయన జ్ఞాపకార్థం ఒక చిన్న విగ్రహం పెట్టుకుంటే దాన్ని క్రూర మృగాలలాగా విధ్వంసం చేసినటువంటి దాష్టీకులు ఎవరు ఉన్నారంటే ఇవాళ పరిపాలన చేసేటువంటి ఈ శాసనసభ్యుడు, ఆయనకు అనుగుణంగా నడిచేటువంటి ఆయన అనుచరగణం. మీరు కేవలం రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు మాత్రమే ధ్వంసం చేయగలరేమో కానీ రాజశేఖర రెడ్డి గారు చేపట్టినటువంటి ఆరోగ్యశ్రీ అవ్వచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ అవ్వచ్చు, ఉచిత రైతులకు ఉచిత కరెంట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏ రోజుకి కూడా మీరు రాజశేఖర రెడ్డి గారి ముద్రని పేదవాడి గుండెల్లో నుంచి ఎప్పటికీ చెరపలేరని చెప్పి మీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మీకు చేతైందల్లా విధ్వంసం, మీకు చేతైందల్లా విధ్వంసం, మీకు చేతైందల్లా బోకరించడం. మీరు ఎవరన్నా ప్రశ్నిస్తే మీరు బూతులు తిడతారు. అంతకు మించి మీకేం చేతామని నేను ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నా. మనం ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నాం, ఇలా జరగట్లేదు. ఉదాహరణకి ఈనాడు మనం సుమారు ఈ పెనమలూరు నియోజకవర్గంలో 50,000 ఎకరాల పైచిలకు వ్యవసాయ విస్తరణ కొనసాగుతూ ఉంది. దాంట్లో సుమారు 37,000 ఎకరాలు ఈ మూడు మండలాల్లో కలిపితే మనకి వరి సాగు కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ కాలంలోనే సుమారు వరి నాట్లేసి ఒక నెల కావస్తా ఉన్నా కూడా ఇవాళ కూడా ఎరువులు కావచ్చు, కాంప్లెక్స్ అవ్వచ్చు, దొరకనటువంటి పరిస్థితి ఉందంటే అది మీ దౌర్భాగ్యం. దాని మీద దృష్టి పెట్టండి. దాని మీద ఏం చేస్తే ఈ ప్రజలు మన్నన పొందాలని ఆలోచన చెప్తే మోసం చేయడానికే పుట్టి మోసం చేయడానికే మీరు తలంచుకుని మళ్ళా ఇంకా సిగ్గు శరం లేకుండా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, 53,50,000 మంది రైతులకి మీరు రైతు భరోసా ఇచ్చినటువంటి గనుడు ఎవరు ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మరి మీరు ఇవాళ 7 లక్షల మంది రైతుల్ని ఎందుకు తగ్గించారు అని అడుగుతా ఉన్నాం. అంటే రైతులు వ్యవసాయం చేయడం మానేరా, లేకపోతే మీరు రైతుల్ని మోసం చేశారా అనేది మీరు స్పష్టం చేయాల్సినటువంటి పరిస్థితి. మీరు వ్యవసాయం దండగా అని చెప్పినటువంటి గనులు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004 పూర్వం మీరేం చెప్పారు? ఉచిత విద్యుత్ ఇవ్వాలి అని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో మేనిఫెస్టోలో పెడితే తీగల మీద కరెంటు బట్టలారేసుకోవాలని చెప్పి ఎగతాళి చేసినటువంటి గొప్ప గనుడు నువ్వు చంద్రబాబు నాయుడు అని మర్చిపోమాక. మరి 2004 సంవత్సరం వచ్చి రాగానే మరి ఆ ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి గనుడు, ఈ రైతులను ఆదుకున్నటువంటి ఆపద్ బాంధవుడు ఎవరైనా ఉన్నారంటే అది ఓన్లీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రాజశేఖర రెడ్డి గారు కడుపులో పుట్టినటువంటి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో అడుగు ముందులకేసి నేను పెట్టుబడి సాయం అందిస్తానని చెప్పి రైతులకి 13,500 ఇస్తే ఆనాడు నువ్వేం పలికావు? నక్క చిక్కు మాది గుంట నక్కలాగా నువ్వేం మాట్లాడావు ఆ రోజున? కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తా ఉంది, వీళ్ళు ఇచ్చేది కేవలం 7,500 మాత్రమే. దీనికే పెద్ద ఓదార్పు వీళ్ళే పెద్ద చేసేసినట్టు ఈ కీర్తిని పొందుతా ఉన్నారని చెప్పి హేళన చేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు ఇవాళ నేను రాగానే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు కాకుండా నేను మరో 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ అని పేరు మార్చుకుని నేను ఇస్తానని చెప్పినటువంటి గనుడు నువ్వేమి ఇచ్చావని అడుగుతా ఉన్నా. సంవత్సరం కాలం అయింది, ఒక్క రూపాయి చెల్లించావా ఈ రైతులు కానీ అడుగుతా ఉన్నా, ఈ శాసనసభ్యుని అడుగుతా ఉన్నా, మీరు ఇచ్చారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి చెల్లించినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ నియోజకవర్గ రైతాంగం అంతా అల్లాడుతుంటే ఇంకా సిగ్గు శరం లేకుండా సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి డబ్బులు కొట్టుకుంటూ మీరు ఈ రాష్ట్ర రైతాంగానికి ఏదో ఉద్ధరించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మన దౌర్భాగ్యం. ఎందుకంటే